హాయ్ హలో అండి, welcome back to Bannu Tinnu channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. టాపిక్ ఏంటంటే మొన్న చేసిన వీడియోలో రీయూజ్డ్ కంటెంట్ గురించి అండి. రీయూజ్డ్ కంటెంట్పడితే ఏం చేయాలనేది చెప్తానండి. రీయూజ్డ్ అనేది మనకి ఏమంటారు, 3000 వాచ్ అవర్స్ లేదా 3 మిలియన్ వ్యూస్, 500 సబ్స్క్రైబర్స్ ఉంటే మనకు మాత్రం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయినట్టేనండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి 500 సబ్స్క్రైబర్స్ ఉండి నెక్స్ట్ వచ్చేసి 3000 వాచ్ అవర్స్ ఉండి 3 మిలియన్ వ్యూస్ ఉన్నా కానీ కొంతమందికి మానిటైజేషన్ అనేది మాత్రం ఆగిపోద్దండి. ఎందుకంటే మనము చేసే అతిపెద్ద మిస్టేక్ ఏంటో తెలుసా అండి? అసలు ఏదన్నా సోషల్ మీడియాలో, ఎఫ్బీలో, యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడికన్నా వైరల్గా ఉన్న వీడియోస్ తెచ్చి మన ఛానల్లో అప్లోడ్ చేయడం వల్ల, దానికి వ్యూస్ పెరగచ్చు, లైక్స్ పెరగచ్చు, నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ పెరగచ్చు. కానీ మనకి మానిటైజేషన్కి అప్లై చేసుకోమని మెయిల్కి పంపించినప్పుడు, మనం మానిటైజేషన్కి అప్లై చేసుకున్నప్పుడు ఫస్ట్ వెరిఫికేషన్, సెకండ్ వెరిఫికేషన్కి క్వాలిఫై అయినా కూడా థర్డ్ వెరిఫికేషన్ అప్పుడు మాత్రం రీయూజ్డ్ అనేది మాత్రం మనకి చూపిస్తుందండి. రీయూజ్డ్ అంటే భయపడాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఆ రీయూజ్డ్ బట్ట అప్పుడు కూడా మనకు 1 మంత్ టైం ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి అపిల్ వీడియో చేసుకోమని చెప్తారండి. మనం అపిల్ వీడియో అనేది చేసుకోవాలంటే ఫస్ట్ టైం మనకైతే మన ఛానల్ జెన్యున్గా ఉండాలి. ఎవరి వాయిస్ కూడా ఎక్కడెక్కడియో సోషల్ మీడియాలో ఉన్న వీడియోస్ మాత్రం మన ఛానల్లో అప్లోడ్ చేసుకోవద్దు. మన ఛానల్ జెన్యున్గా ఉండినట్టయితే మనకి యూట్యూబ్ వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని మానిటైజేషన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారండి. గుర్తుంచుకోండి, అపిల్ వీడియో అనేది మాత్రం మన ఛానల్ జెన్యున్గా ఉంటేనే చేయాలి. అందులో కూడా మన యూట్యూబ్కి సంబంధించి, మన ఛానల్కి సంబంధించి ఏమేమి యూజ్ చేస్తున్నామని అవన్నీ చూపించి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలండి. తెలుగులో కాదు, ఇంగ్లీష్లో చెప్పాలండి వాళ్ళకి.
నెక్స్ట్ అయితే రీయూజ్డ్ కంటెంట్ పడితే ప్రాబ్లం అయితే అని చెప్పలేను, బట్ ప్రాబ్లమే. కాకపోతే ఏంటంటే రీయూజ్డ్ అనేది మనము తీసుకోవడానికి అయితే మాత్రం 70% మాత్రం ఛాన్స్ ఉండిద్దండి. మన ఛానల్ జెన్యూన్గా ఉండి ఏదో ఒక్కటి మాత్రమే మన దాంట్లో ఒకటి రెండు వీడియోస్ ఉన్నాయనుకో, అవి మిలియన్స్లో ఎక్కువ వ్యూస్ వచ్చి ఎక్కువ లైక్స్ వచ్చి ఉంటాయి కదండి. ఆ రీయూజ్డ్ అనేది మనం ఏమంటారు ఆ షార్ట్స్ కానీ ఇంకా వేరే ఏదైనా మన ఛానల్లో అప్లోడ్ చేసినట్టయితే అవి డిలీట్ చేయండి. డిలీట్ చేసినాం అనుకో మనకి 1 మంత్ అని చూపిస్తారు. కాకపోతే ఒక 2-3 డేస్లోనే మన ప్రాబ్లం సాల్వ్ చేస్తారండి. యూట్యూబ్ స్టాఫ్ మొత్తం మనకి 1కి 2 సార్లు చెక్ చేసి మన ఛానల్ జెన్యూన్గా ఉంటే ఖచ్చితంగా మానిటైజేషన్కి అయితే అవకాశం ఇస్తారండి. బట్ నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కాలేదండి. 10K ఉన్నా కానీ వృధా, ఎందుకంటే నాకైతే వాచ్ అవర్స్ లేవు. నేను ఎంతసేపు ఉన్నా షార్ట్స్ వీడియోనే చేశాను. బట్ లాంగ్ వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తాను. కాకపోతే కొంచెం అయితే బాధగానే ఉందండి. ఏం చేస్తాం, అన్లక్ అని చెప్పుకోవచ్చు. యూట్యూబ్ అనేది పెద్ద సంస్థ అండి. మనం మాత్రం ఎక్కడ కూడా అసలు చెయ్యకూడదు వీడియోస్ని, అసలు వ్యూస్ రావట్లేవని ఆపేద్దామని ఆ థాట్ కూడా రానియొద్దు. ఇప్పుడు రాకపోయినా కానీ ఫ్యూచర్లో ఏదో ఒక్క వీడియో మాత్రం ఖచ్చితంగా వైరల్ అవుతుందండి. పక్కా మనం కూడా అమౌంట్ అనేది సంపాదించుకోవచ్చండి. వెయిట్ చేయండి. ఏదైనా ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూనే ఉంటే దాని ఫలితం అనేది ఉంటుందండి. అర్థమైందా నేను చెప్పింది? రీయూజ్డ్కి అయితే సొల్యూషన్ అయితే ఇదే అనుకుంటున్నాను నేనైతే. ఖచ్చితంగా మీరు మాత్రం ఏదో ఒక సోషల్ మీడియాలో తెచ్చిన వీడియోని మీ ఛానల్లో పెట్టినట్టయితే దానికి ఎక్కువ వ్యూస్ వెళ్ళినట్టయితే దాన్ని ఎమ్మటే డిలీట్ చేసేయండి. ఖచ్చితంగా మీది మానిటైజేషన్ అనేది అవ్వుద్ది, ఖచ్చితంగా అవుద్ది. యూట్యూబ్ వాళ్ళు 1కి 2 సార్లు చెక్ చేసి మీ ఛానల్ జెన్యూన్గా ఉన్నట్టయితే మానిటైజేషన్కి థర్డ్ వెరిఫికేషన్ కూడా మీరు క్వాలిఫై అవుతారు. ఇంకా అంతేనండి, నాకు తెలిసిన వరకు నేను చెప్పేశాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఏదైనా మీరు మీ ఓన్గా ట్రై చేయండి, వేరే వాళ్ళ వాయిస్ అవి మాత్రం వాడకండి. జాగ్రత్తగా ఉండండి. అరే మిలియన్స్లో వ్యూస్ వెళ్ళాయి, వీడియోని డిలీట్ చేయాలని బాధపడకండి. ఖచ్చితంగా మాత్రం వీడియోని మాత్రం డిలీట్ చేయండి. మీరు వేరే కంటెంట్ తోటి, వేరే వాళ్ళ వాయిస్ తోటి సోషల్ మీడియాలో ఉన్న ఏదైతే వైరల్ అయిందో ఆ వీడియోస్ని తెచ్చి మీ ఛానల్లో అప్లోడ్ చేసి ఉంటారు. ఆ వీడియోస్ని మాత్రం డిలీట్ చేయండి. ఖచ్చితంగా మీది రీయూజ్డ్ కంటెంట్ అనేది పోయిద్ది, రీఅప్లై ఇస్తారు. అప్పుడు మళ్ళీ మీరు అప్లై చేసుకోవచ్చు మానిటైజేషన్.
ఖచ్చితంగా మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారండి, గుర్తుంచుకోండి. వేరే వాళ్ళ కంటెంట్ మాత్రం మీ ఛానల్లో మాత్రం పెట్టకండి. తెలియక మాత్రం చాలామంది వేరే వాళ్ళ వాయిస్ యూజ్ చేస్తున్నారు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. ఎవరమైనా ఎంతో కొంత కష్టపడితేనే దేనికో దానికి ఖర్చులు వెళ్తాయనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఎవరు టైంపాస్కు చేయరు. బట్ దయచేసి ఎవరైనా కొంచెం ఆలోచించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో యూట్యూబ్ ద్వారా చెప్పండి. లైకులు సబ్స్క్రైబర్స్ రాకపోయినా మీరు మాత్రం వెనకడుగు అనేది వెయ్యకూడదు. ఏదో ఒక రోజు మాత్రం విజయం అనేది సాధిస్తారు, గుర్తుంచుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Okay, bye friends.